Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఐదవ వచనం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండును, నేను వాని యందు నిలిచి ఉండును, వాడు బహుగా ఫలించును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు చూడండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండును, నేను ఎవని యందు నిలిచి ఉంటాను, వాడు బహుగా ఫలిస్తాడు. ఆయన యందు ఉంటే నువ్వు బహుగా ఫలిస్తావు. రే సహోదరి సహోదరుడా, ఆయన అందు నువ్వు ఉండాలి, నీ యందు ఆయన ఉండాలి. ఎవడైతే నా యందు ఉంటాడో, ఎవరైతే నాతో ఉంటారో, ఎవరైతే నాతో సహవాసం చేస్తారో, ఎవరైతే నాలో ఉంటారో వాడు బహుగా ఫలిస్తాడు. ఆయనలో ఫలించాలి అంటే ఆయనకి వేరే మనం ఏమీ చేయలేం. ఆయనలో ఫలించాలి, ఆయనలో అంటుకట్టుకొని ఉండాలి. పదిహేను అధ్యాయం ఒకటో వచనం ఆ మాట అంటాడు కదండి, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు. మనందరము తీగలము. ఆ తీగలము నిజమైన ద్రాక్షవల్లికి అంటుకట్టుకునేనట్లుగా ఉంటే ప్రభు అంటున్నాడు, ఎవరైతే ఎవరైతే నాతో ఉంటారో, ఎవరైతే నాలో నిలిచి ఉంటారో, నా మీద ఆధారపడి ఉంటారో వారు బహుగా ఫలిస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన యందు ఫలించు, ఆయనలో నిలబడు. ఆయనకి వేరే మనం ఏమి చేయలేం, ఆయనకి వేరే మనం ఏమి చేయలేమండి అంటున్నాడు. నా యందు వాడు, వాని యందు నేను ఉంటే వాడు బహుగా ఫలిస్తాడు, నాకు వేరే మీరు ఏమి చేయలేదని మాట్లాడతాడనమాట. చూడండి ఎంత గొప్ప మాటలు. ఆయన యందు ఉంటే మనం ఏమైనా చేయగలుగుతాం. ఆయనే మనకు బలము, ఆయనే మన ధ్వజము. ఆయనలో బహుగా ఫలించాలి, ఆయనలో అంటు కట్టుకొని ఉండాలి. ఫలింపని ప్రతి కొమ్మను, ప్రతి తీగనంట ఆయన తీసి పెరికి పారవేస్తారంట. కింద అధ్యాయంలో మాట ఉంటుందండి. అట్టి వాటిని మనుషులు పోగు చేసి వాటిని కాల్చివేయును. అంటే దానికి ఆ అర్థము అగ్నిగుండము. ఆయనకి వేరైతే మనము నరకాన్ని తప్పించుకోలేం. ఆయనలో ఉంటే మన పరలోక రాజ్యంలో ఉండగలుగుతాం. ఆయనలో ఫలిస్తే, ఆయనలో ఫలిస్తే బహుగా ఫలిస్తాం. భూ సంబంధముగా ఇక్కడ ఆశీర్వదింపబడతాం. పర సంబంధమైన ఆశీర్వాదంతో ప్రభు పరలోక రాజ్యంలో నిన్ను నన్ను చూస్తాడు, ఆయన చేర్చుకుంటాడు. కనుక అంటున్నాడు, మీరు నాయందు నాయందు మీరు నిలిచి ఉండుడి, నాకు వేరే మీరు ఏమీ చేయలేరు. ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలో ఒకటో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుందండి చూడండి. దుష్టుల ఆలోచన చప్పున నడవక, అపహాస్యకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మ ధర్మశాస్త్రమందు దీవారాత్రులు ఆనందించు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువను ఓరన నాటబడిన ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయుదంతయు సఫలమవుతుంది. ఇతడు ఎవరు అంటే ఆయనలో ఫలించిన వారు. నువ్వు ఆయనలో ఫలిస్తే నువ్వు బహుగా ఫలిస్తావు. నువ్వు ఆయనలో అంటుకట్టుకొని నిలిచి ఉంటే ఆయన ద్రాక్షవల్లి. స్త్రీగల మనం ఆయనలో అంటుకట్టుకొని ఉందాం, ఆయనతో నింపబడదాం, పరిశుద్ధాత్మతో నింపబడదాం, ఆయనతో సహవాసం కలిగి ఉందాం. దుష్టుడు ఆలోచన చొప్పున నలవక, అపహాస్యులు కూర్చున్న చోట కూర్చుండక. చూడండి, అపహాస అపహాస్యకులు ఉన్న చోట నువ్వు ఉంటే ఫలించలేవు. దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడిస్తే నువ్వు ఫలించలేవు. నువ్వు ఫలించాలి అంటే ఆయనలోను ఫలించాలి, ఆయనలో ఏరు ఫలించాలి. ఏరు లోతుగా నీ విశ్వాసం అనే వేరును నువ్వు లోతుగా పంపించాలి. ఆయన నిజమైన ద్రాక్షవల్లి, ఆయనలో ఫలించమని ప్రభు ఉదయకాల వాగ్దానం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి ఎంత గొప్ప మాటలు. ఎవడైతే నా యందు నిలిచి ఉంటాడో, ఎవడైతే నేను వాని యందు నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆ కీర్తనలోని నూట ఇరవై ఎనిమిదో అధ్యాయంలో నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. ఎవరు ఇతడంటే యెహోవా యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులంట. వారి చేతులు కష్టార్జితం వారే అనుభవించెదరు. ఎంత గొప్ప మాటలండి. ఆయన యందు భయము భక్తి కలిగి నివసించి ఆయనలో అంటు కట్టుకొని, ఆయనలో తీగలుగా మనం అంటు కట్టుకొని ఉంటే, ఆయనలో ఎదిగితే ఆయన అంటున్నాడు వాడు బహుగా బహుగా ఫలిస్తాడు. వారి పిల్లలంట భోజన బొల్లా చుట్టూ ఒలీవల మొక్కల వలె ఉంటారు. వారి భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె. ద్రాక్షవల్లి ఫలిస్తుంది కానీ గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా ఫలిస్తుంది. ఎప్పుడైనా ద్రాక్షకాయ ద్రాక్ష గుత్తికి ఒక్క కాయ ఉన్నట్టు చూసారా? చూడాల. ఎందుకంటే ద్రాక్ష గుత్తులు గుత్తులు కాస్తాయి. దేవుడు కూడా అటువంటి గుత్తులు గుత్తులుగా నిన్ను ఆశీర్వదించాలని, బహుగా నిన్ను ఆశీర్వదించాలని, ఫలభరితముగా నిన్ను మార్చాలని ప్రభు ఆశ. అందుకంటున్నాడు, నువ్వు నా యందు నిలిచి ఉంటావా అని అడుగుతున్నాడు. నిలిచి ఉంటే, ఆయన యందు మనం నిలిచి ఉంటే బహుగా ఫలిస్తాం. ఆయన మన యందు నిలిచి ఉంటే బహుగా ఫలిస్తాం, బహుగా మనం ఆశీర్వదింపబడతాం. బహుగా బహు తరముల వరకు ఆయన శోభాతిశయముగా మనం చేసే దేవుడు. ఆయన బహుతరములకు ఖ్యాతిని పేరును కలుగు చేసే దేవుడు. ఆయన యందు నువ్వు నిలిచి ఉండాలి. ఆ ఒక్క పని నువ్వు చేస్తే సమస్తము నిన్ను బహుగా ఫలిస్తాడు. నీ చేతి పనిని ఫలిస్త ఫలింపచేస్తాడు. నువ్వు కష్ట పడుతున్న కష్టాన్ని ఫలిస్తాడు. ఒకవేళ నీ పిల్లల చదువు విషయంలో కూడా ఫలింపు దయచేస్తాడు. నువ్వు ఉద్యోగం చేస్తున్నా ఉద్యోగం చేసే విషయంలో కూడా, ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా ఆ పనిని కూడా ఫలింప చేస్తారు. నీకు ప్రమోషన్ మీద ప్రమోషన్ దేవుడు ఫలింపుగా ఫలభరితంగా మారుస్తాడు. నీ చేతులు కష్టార్జితం, నువ్వు కూలి పని చేసినా నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఉద్యోగం చేసినా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు కష్ట కష్టార్జితము నువ్వే అనుభవిస్తావు. ఎప్పుడంటే ఆయనలో ఫలిస్తే, ఆయనలో ఫలిస్తే బహుగా ఫలిస్తావు. ఆయన నీ యందు ఉంటే బహుగా ఫలిస్తావు. కాబట్టి ఆయన యందు మనము, మన యందు ఆయన ఉండే కృపను మనందరికి దేవుడు దయచేయును గాక. ఇటు కృపను మనందరికి కూడా, ఇటు వాగ్దానమును దేవుడు మనందరి ఉనికిల్లో నీరు కట్టి ఫలింప చేయును గాక. Praise the Lord. Amen.